Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to simply Baaru channel. ఈరోజు నేను చూపించబోయే వంట దిబ్బ రొట్టె. దిబ్బ రొట్టె ఎంతో ఆరోగ్యానికి మంచిది with వేరుశనగ పప్పు చట్నీ. దిబ్బ రొట్టె కోసం నేను 1.5 గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను, ఒక అర గ్లాసు బియ్యం తీసుకున్నాను, ఇంకో అర గ్లాసు సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. సగ్గు బియ్యం వలన ఆరోగ్యానికి చాలా మంచిది అండ్ దిబ్బ రొట్టె టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మినప్పప్పు, బియ్యం, సగ్గు బియ్యాన్ని నేను ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. మార్నింగ్కి ఇలా ఉన్నాయన్నమాట. ఇట్లా బాగా నానాయి ఇవి. ఈ పిండి, దిబ్బ రొట్టె పిండి మనం అప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగా రుచిగా ఉంటుంది. పులవటం వల్ల దాని టేస్ట్ మారిపోతుంది. సో నేను ఈ పిండిని మిక్సీకి వేసుకుంటున్నాను. ఈ దిబ్బ రొట్టెని వారానికి ఒకసారైనా పిల్లలకి పెద్దలు ఇద్దరూ తింటే చాలా మంచిది. మనం మినప్పప్పు ఎక్కువ వేసుకోవటం వల్ల ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, తిక్కుగా వచ్చింది మన పేస్ట్ అనేది. దిబ్బ రొట్టి పిండి అనేది చాలా తిక్కుగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అట్లా అని దోశ పిండికి ఉన్నట్టు ఉండకూడదు. అట్లా ఉంటేనే బాగుంటుంది. నేను ఆ దిబ్బ రొట్టె పిండిలోకి తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇట్లా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. నేను ఇప్పుడు స్టవ్ మీదకి చిన్న బాండిల్ తీసుకుంటున్నాను. ఆ బాండిలు చిన్నగా ఉంది కదా, ఎందుకంటే మనకి దిబ్బ రొట్టె అనేది మంచి గుండ్రంగా ఒత్తుగా వస్తేనే బాగుంటుంది చూడటానికి. అందుకోసమని నేను ఈ చిన్న బాండిలి ప్రిఫర్ చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు బాండిల్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని బాగా కాగనివ్వాలి. ఆ తర్వాత నేను 2 గరిటెలు పిండి వేసుకున్నాను. తర్వాత మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో కాకుండా అండ్ హైలో కూడా కాకుండా మనం మీడియంలో పెట్టుకొని ఉంటే మనకి ఆ రొట్టె అనేది, దిబ్బ రొట్టె అనేది బాగా లోపలంతా బాగా కుక్ అవుతుంది. అందుకోసమని నేను మీడియంలో పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఆయిల్ అంతా ఎట్లా వచ్చిందో అండ్ ఆ అంచులంతా బాగా పైకి లెగిసి వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఇంకొక వైపు తిప్పుకుంటున్నాను. చిన్నగా తిప్పుకోవాలి.
చూసారు కదా, పైనంతా కింద భాగం అంతా బాగా కాలింది. నేను ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ మూత పెడుతున్నాను ఇంకోవైపు కాలటం కోసమని. ఇక మన దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది. ఆఫ్టర్ 5 మినిట్స్ నేను ఈ దిబ్బ రొట్టెని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా మన రొట్టె ఎంత బాగా వచ్చిందో. నేను ఈ రొట్టెని నాలుగు వైపులు కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వేడిగా ఉంది కదా, మా పిల్లలకి ఆకలేస్తుందంట, వాళ్ళకి పెట్టడం కోసమని కట్ చేస్తున్నాను, కాస్త చల్లారుతుంది కదా అని చెప్పి. ఇప్పుడు చూద్దామా మన దిబ్బ రొట్టె లోపల ఎట్లా ఎంత బాగా ఉడికిందో. ఇట్లా కట్ చేసుకున్నాను కదా, చెక్ చేస్తున్నాను బాగా లోపల మొత్తం ఉడికిందా లేదా పిండి మొత్తం అని చెప్పి. చూసారు కదా, బాగుంది, పిండిగా ఏం లేదు, చాలా రుచికరమైన దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దీనిలోకి కాంబినేషన్గా మనం వేరుశనగ గుళ్ళ చట్నీ చేసుకుందాం. వేరుశనగ గుళ్ళకి మనకి వేరుశనగ పప్పు, పచ్చి కొబ్బరి, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి కావాలి. ముందు మనం వేరుశనగ పప్పుని బాండిల్లో వేగించుకోవాలన్నమాట. బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి రెడ్గా వాటి పైన ఉండే తొక్కు మొత్తం రెడ్గా వచ్చేటట్టు మనం వేపుకోవాలి. తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. వాటిల్లోకే పచ్చి కొబ్బరి తరుగు కొంచెం వేసుకున్నాను నేను. అండ్ మనం ఫ్రై చేసుకున్న వేరుశనగ పప్పు కూడా ఒకేసారి వేసుకొని ఈ గ్రీన్ చిల్లీ, కొబ్బరి ముక్కలు అండ్ వేరుశనగ పప్పు మొత్తం ఆ ఆయిల్లో ఒక నిమిషం వరకు వేగించుకున్నాను. తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం అల్లం ముక్కను ముక్కలు చేసుకొని వేసుకున్నాను అనమాట. ఒకేసారి ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మనకి పల్లీ చట్నీలోకి కొంతమంది వెల్లుల్లిపాయలు వేస్తుంటారనమాట. నాకైతే అల్లం వేసుకుంటే ఇంకా బాగా నచ్చుతుంది. చూసారు కదా, బాగా గ్రైండ్ అయింది మన పల్లీ చట్నీ. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము చట్నీకి. పోపు కోసం ఆయిల్ ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. అండ్ తాలింపు గింజలు అనమాట, నాకు కావాల్సిన అన్ని వేసుకున్నాను.
అవి బాగా కలిపెట్టుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుకుంటే బాగుంటుందన్నమాట. వీటిలోకి ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ పోపంతా బాగా వేగితే మనకి రుచిగా ఉంటుందన్నమాట చట్నీ అనేది. పోపంతా ఫ్రై అయిన తర్వాత నేను మిక్సీ గిన్నెలో ఉన్న చట్నీని బాండిల్లోకి వేసుకుంటున్నాను అన్నమాట. ఈ చట్నీని పోపులోకి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ ఆయిల్ అంతా చట్నీకి పట్టే వరకు, అప్పుడే టేస్ట్గా ఉంటుందన్నమాట. బాగా కలుపుకోవాలి. ఈ దిబ్బ రొట్టె అండ్ పల్లీల చట్నీ చాలా బాగుంటుందండి. వారానికి ఒకసారి తప్పకుండా చేసుకోండి. మీ పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తారనమాట. చూసారు కదా, మన పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మన దిబ్బ రొట్టె with పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Please subscribe my channel.